హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Simply Kala YouTube channel. ఈసారి ఉమెన్స్ డే స్పెషల్గా మా కాలనీ వాసులతో మేము ఎలా సెలబ్రేషన్ చేసామనేది చూపిస్తానండి. ఇలాగా గేమ్స్ ఆడినాం, చిన్నపిల్లలాగా అన్ని గేమ్స్, రకరకాల గేమ్స్ ఆడినామండి. ఫస్ట్ పల్లీలది, తర్వాత ఇట్లా బాల్ క్యాచ్ చేయడం, వెనకాల ఒకళ్ళు ముందు ఒకళ్ళు ఉండి ఇలా క్యాచ్ చేయడం. నేను ఫస్ట్ బంతి, నేను వేస్తున్న బాలు. ఇలా 5 బాళ్ళు ముందు ఉన్నోళ్ళు వేయాలి, వెనుకున్నోళ్ళు పట్టాలన్నమాట. అవి ఎంతమంది, అవి ఎన్ని బాల్ పడితే ఎక్కువ బాల్స్ వస్తే విన్ అనమాట ఈ గేమ్లో. అలాగా అందరం ఆడినామండి. అదేంటో నాకు ఇగో దొరికి మళ్ళీ జంపింగ్ జంపింగ్ అయిపోతుంది, బాల్స్ పడిపోతున్నాయి కిందికి. చాలా సందడిగా బాగుండేనండి. ఉమెన్స్ డే సెలబ్రేషన్లో గేమ్స్ అన్నీ ఆడినాం. ఇట్లా మంచిగా ఫ్యాషన్ షో లాగా ఇట్లా ర్యాంప్ వాక్ కూడా చేసినామండి, ర్యాంప్ వాక్. తర్వాత మళ్ళా గ్లాస్ ఇట్లా ఉంటుంది, దాంట్లో కూడా బాల్ వేయడం గేమ్ అండి. కానీ అదేంటో దీంట్లో కూడా నాకు ఒక్క బాల్ కూడా పడలేదండి. దీంట్లో కూడా 5 బాల్స్ వేయాలి. ఇలాగా 5 బాల్స్కి నాకు ఒక బాల్ పడలేదు. అట్లా మేము కాలనీ వాళ్ళందరం ఆడినాము. లాస్ట్కు కేక్ కట్టింగ్ అండి. లాస్ట్ కేక్ కటింగ్ అప్పుడు కూడా అందరం లేడీస్ అందరం వచ్చి ఇట్లా కట్ చేసినాం. పిల్లలు ఇట్లా ఓ సూపర్గా కట్ చేస్తారు, హ్యాపీ ఉమెన్స్ డే ఆంటీ, మీకు లైక్ కొడతామని అంటూ నాకైతే మస్తు నవ్వు వస్తుంది. అరే ఈ వీడియోకి ఎక్కడ లైక్ కొడతావురా అనేసి మస్తు కామెడీ కామెడీగా నవ్వినాం. బాగా అయితే సెలబ్రేషన్ చేసుకున్నామండి. ప్రతిసారి ఇట్లా ఉమెన్స్ డే కేక్ కటింగ్ మంచి సెలబ్రేషన్ అయితే ఉంటుంది.